Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను దేవుని మంచి మాటలు. సమస్యను చూడవద్దు, దేవుణ్ణి చూడు, మరి ఎవరి వైపు చూడకు. మీ సమస్యను చూసి బాధపడవద్దు. మీ సమస్య కన్నా గొప్ప దేవుడు నీతో ఉన్నాడు. 10 సార్లు నీ సమస్యను మనుషులకు చెప్పే బదులు ఆ 10 సార్లు నీ సమస్యను దేవునికి చెప్పు. నీకున్న సమస్య ఎంత పెద్దదైనా సరే యేసయ్య నీ సమస్య నుండి నిన్ను విడిపిస్తారు. అంతేకాదు, నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. అందుకే వాక్యం చెబుతుంది, ఆదికాండము 26వ అధ్యాయము 13వ వచనంలో ఇలా వ్రాయబడింది, అతడు మిక్కిలి గొప్పవాడుగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. ఆమేన్.